చాలా బాధాకరం అధ్యక్ష మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాస్వామికమైన పద్ధతిలో శాసనసభను నిర్వహించాలని శాసనసభను నిర్వహించాలని ప్రతి ప్రయత్నం ఆ ప్రయత్న భాగంలోనే మన ప్రాక్టీసెస్ ప్రొసీజర్స్ ఆఫ్ పార్లమెంట్ పరంగా నడవాలి సభ చేసిన మా ప్రయత్నానికి ప్రతి సందర్భంలో కూడా ప్రధానమైన ప్రతిపక్ష సంబంధించిన సభ్యులు ఏదో విధంగా సభ నడవద్దని ఆలోచన చేసిన ప్రయత్నంలో నేను అందరి గౌరవ ప్రతిపక్ష శాసన సభ్యులకు సంబంధించి ఈరోజు వారికి కూడా తెలుసు చాలామంది సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు ఏదైతే పార్లమెంటరీ ప్రిన్సిపల్స్ ఉన్నాయో అకార్డింగ్ టు ద కౌల్ అండ్ షెక్దర్ అధ్యక్ష ప్రాక్టీస్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ పార్లమెంట్ నో మెంబర్ షుడ్ బి మేక్ Any comments against the Honorable Speaker inside or outside the House? Inside or outside the House? So, this is an important aspect to, to be taken into consideration. Any comment made by any member against the Honorable Speaker are final. Is contempt of the House? The decisions taken by the Honorable Speaker. నెవర్ బి క్వశ్చన్ బై ఎనీ మెంబర్ ఇన్సైడ్ ఆర్ అవుట్ సైడ్ ది హౌస్ సో ద పాయింట్ ఆఫ్ కన్సన్ట్రేషన్ ఈస్ దాట్ హాన్రబుల్ స్పీకర్ పోస్ట్ మీరు ఆ ఇన్స్టిట్యూషన్ సంబంధించి నామ మాత్రంగానే ఉన్నట్టు మరి వారి వాక్యాల ద్వారా కనబడటం హానరబుల్ స్పీకర్ పోస్ట్ ఈస్ అన్ ఇంపార్టెంట్ పోస్ట్ అండ్ నో బడీ కెన్ క్వశ్చన్ ఆన్ ఇస్ డెసిషన్ ఆర్ ఆన్ ఇస్ రూలింగ్ అధ్యక్ష మేం చెప్పలే అధ్యక్ష ఈరోజు ఈ పవిత్రమైన సభా కార్యక్రమంలో అందరు కూడా రూల్స్ ప్రొసీజర్స్ తప్పకుండా పాటించే కార్యక్రమాన్ని చేయాలని అనేక సందర్భాల కోరినప్పటికీ ఇవాళ పొద్దున జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం బాధకరం ఈరోజు ఏకవచనంతో ఏకవచనంతో ఇట్స్ నాట్ అబౌట్ హానరబుల్ స్పీకర్ సిట్టింగ్ హియర్ ఎద్న్ ఇండివిజువల్ ఇట్స్ అగైన్ ద ఇన్స్టిట్యూషన్ వీ హ్యావ్ టు అపోల్డ్ ద డిగ్నిటీ ఆఫ్ ద హౌస్ ద డిగ్నిటీ ఆఫ్ ద ఇన్స్టిట్యూషన్ ద డిగ్నిటీ ఆఫ్ ద చైర్ దిస్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ దిస్ ఇస్ అవర్ రెస్పాన్సిబిలిటీ ఫార్ ఆల్ మెంబర్స్ అధ్యక్ష ఈరోజు మూ మా సభ్యులకు సంబంధించిన మరి ఒక ఆదర్శంగా నిలబడాలి రేపు రాబోయే కాలంలో కూడా ఏ సభ్యులు ఈ చైర్ విషయంలో కానీ వ్యక్తిగత విషయంలో మిమ్మల్ని దూషించే కార్యక్రమం చేసిన ఈ రోజు ఒక ఆదర్శనీయమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మా సభ్యులు కోరారు ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు అదేవిధంగా గౌరవ మంత్రులు అదేవిధంగా గౌరవ సభ్యులు మరి ప్రతిపాదన చేయడం జరిగింది అధ్యక్ష ఐ వుడ్ లైక్ టు టేక్ యువర్ పర్మిషన్ టు మూవ్ ఐ బెక్ టు మూవ్ అండర్ రూల్ సబ్ రూల్ వన్ అండ్ టూ ఆఫ్ రూల్ త్రీ ఫార్టీ ఆఫ్ అసెంబ్లీ రూల్స్ దట్ శ్రీ గుంట జగదీష్ రెడ్డి మెంబర్ named by the speaker may be suspended from the services of the house for remainder of the session. motion moved. the question is that under sub-rule 1 and rule 2 of rule 340 of the assembly rules that sri Jagdishwar Reddy member named by the speaker be suspended from, from the services of the house for remainder. मोशन इज कॅरी द मेंबर नेम्ड बाय द स्पीकर इज सस्पेंडेड फ्रॉम दर्विस फॉर रिमेंडर ऑफ देशन